నేను మీ RK, welcome to RK army fitness club. ఇక మొత్తానికి చెప్పేది ఏం లేదు, అగ్నివీర్ స్టూడెంట్స్ ఎవరన్నా ఆంధ్ర తెలంగాణ ఈ రెండింట్లో ఆర్మీ ర్యాలీకి ఎవరైతే ప్రిపరేషన్ అవుతారో ఆ అడ్మిషన్స్ తీసుకుని వాళ్ళు ఉంటే తీసేసుకోండి, ఇంకా అడ్మిషన్స్ ఆపేస్తే ఇంకా. సో అందుకోసమే మనోడు కూడా 1600 మీటర్స్ మనోడు వచ్చిండు. కొంతమంది నిన్న మొన్న అడ్మిషన్లు అయిన వాళ్ళు ఇంకా వచ్చేది ఉంది. సో వాళ్ళు వస్తే కూడా వాళ్ళకు కూడా సేమ్ ట్రయల్ పెడతా. మనోడికి 1600 మీటర్లు ట్రయల్ పెడతాం. మొదటి ర్యాలీ అనుకోండి, ఫస్ట్ తన బెస్ట్ ఎంతనో మనకు తెలియదు కాబట్టి తన టైమింగ్ 1600 మీటర్లు ఎంత చేస్తుండో చూపించి, ఆ తర్వాత నెక్స్ట్ మనం 15 రోజుల్లో మన టైమింగ్ ఎంత చేపిస్తాం అనే దాని గురించి మనం ప్రూవ్ చేసుకుంటాం అన్నట్టు. అందుకోసమే మీరు ఈ 1600 మీటర్లు తను పరిగెడుతుంటే మీరు కూడా బిగినర్స్ కాబట్టి సో ఎట్లా పరిగెడుతున్నాడు, ఏంది, ఎంత టైమింగ్ చేస్తే లాస్ట్ వరకు ఎంత చేయగలుగుతాడు అనేది చూసుకోండి. ఒకవేళ మీరు ఇండియన్ ఆర్మీ జాబ్ కొట్టాలంటే కనుక నేను చెప్పేది మీ అందరికి ఒకటే, ఏ బోర్డులో కొడితేనే మీకు జాబ్ వస్తుంది, అంతకు మించి ఇంకేం లేదు, అసలు జాబే రాదు. బీ బోర్డు కొడితే ఎవరికో నూట్లో ఒక్కరికి అదృష్టం ఉన్నోడు ఎవరో ఒకరిని మెరిట్ లిస్ట్లో తీస్తారు. మెరిట్ లిస్ట్లో మీ నేమ్స్ రావు, ఏ బోర్డులో కొడితే రావు. మీరు చూడండి, మీది లాస్ట్ టైం ఏమైంది మెరిట్ లిస్ట్లో ఏ బోర్డు కొట్టిన?
మెరిట్ లిస్ట్లో ఉంది. మెరిట్ లిస్ట్లో పోయింది. B board.
B board కొట్టిండు. అంటే ఇప్పుడు బీ బోర్డు కొట్టిండంటే మీరు అర్థం చేసుకోండి, లాస్ట్ టైం కూడా ర్యాలీకి పోయిండు, క్వాలిఫై అయ్యిండు, అంతా అయ్యింది, కానీ మెరిట్ లిస్ట్లో పోయింది. మెరిట్ లిస్ట్లో చేసిన పర్సన్నే నేను మీ ముందరికి తీసుకొని వచ్చిన. తర్వాత ఒక వీడియో తీపిస్తాను, మనోడితో కూడా ఒక వీడియో తీపిస్తా. సో ఇప్పుడైతే మీరు ఇప్పుడు మనం 1600 మీటర్లు చేస్తాము. సో లాస్ట్ వరకు చూడు, డైరెక్ట్ ఉంటుంది ఇంకా. ఓకే, స్ట్రేట్ అలా అటు ఇటు ఊపొద్దు, చేతులు కాళ్ళు పర్ఫెక్ట్ స్ట్రేట్ ఫార్వర్డ్ అయ్యి. నెక్స్ట్ వచ్చేసేది ఇంకోటి, నెక్స్ట్ చేసేది ఏంటంటే ఏమంటారు, బ్రీతింగ్ అనేది మౌత్తో తీసుకో, నోస్తో తీసుకో, రెండింటితోని, నోరు ముక్కు రెండు యూజ్ చేయి, సరేనా? పొజిషన్, చలో భాగ్. ఓకే, మనోడితో అయితే స్టార్ట్ అయిపోయింది. మనోడైతే సమరమే అని పోతుండు. నేను చూపిస్తా మీకు ఏందనేది. అంటే అంత స్పీడ్ పోయినోడు ఇప్పటి వరకు వాడు ఫినిషింగ్ లెవెల్ ఎట్లా కొడతాడు అనేది నాకు తెలుసు. మినిమం ఫిట్నెస్ ఉంటేనే ఆ స్పీడ్ మేనేజ్ చేయొచ్చు. అంటే స్టార్టింగ్ చేసి హ్యామ్స్ట్రింగ్, మజిల్స్, కాఫ్ అన్నీ టైర్డ్ అయిపోతాయి. ఇక మనోడు కూడా అదే అంతే స్పీడ్ చేస్తున్నాడు కాబట్టి చూద్దాం రేస్ ఎట్లా చేస్తాడు అనేది చూద్దాము. చాలా స్పీడ్ చేస్తున్నాడు మనం. ఒకవేళ కనుక ఈ స్పీడ్ చేస్తే మనోడు 5 నిమిషాలు పక్కా చేస్తాడు. సరే, ఇప్పుడైతే మనం ఏమనద్దు, ఎందుకంటే చెప్పలేము ఎట్లా చేస్తాడు అనేది తెలియదు. రైట్ లెగ్ అనేది కొద్దిగా ఫుట్ అనేది రైట్ సైడ్లో పడుతుంది, అవుటర్ పడుతుంది. మొత్తానికైతే అగ్నివీర్ స్టూడెంట్స్ అడ్మిషన్స్ అయిన వాళ్ళు ఇంకా రాలేరు, అడ్మిషన్స్ అయ్యి ఉంచారు. ఏపీ తెలంగాణ రెండింటి నుంచి మనకు అడ్మిషన్స్ అయినాయి. ఇక ప్రజెంట్ అయితే SSC GD constable తర్వాత నెక్స్ట్ ఏమంటారు అగ్నివీర్ స్టూడెంట్స్ ఇద్దరు మిక్స్డ్ బ్యాచ్ నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ఇంకా రావాలనుకుంటే మాత్రం SSC GD వాళ్ళు 10 రోజులు ఉంటే మాత్రం రండి, 10 రోజులు ఉంటే రండి. మళ్ళీ కూడా చెప్తున్నా, వీడియోలలో చెప్తున్నా, అనవసరంగా మీ జీవితాలను ఆగం చేసుకో. నాకు ఏంటంటే డైరెక్ట్ మీకు అడ్రస్ తెలుసు, రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం, 9133633868 mobile number కూడా తెలుసు. నాతో చాలామంది చాటింగ్ చేసినట్టు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, అది నాకు నచ్చలేదు. ఎందుకంటే కోచ్ చాటింగ్ చేసుకుంటా మీతో ఉండగలుగుతాడా? ఫుడ్ ఫీజు ఎంత, చాటింగ్ ఏంది అది? కాల్ చేసి సార్ ఫుడ్ ఫీజు ఎంత, ఇదెంత, అదెంత అని డైరెక్ట్ మాట్లాడాలి. నేను చెప్పిన సమరమే అని మనోడు పరిగెత్తిండు, ఇప్పుడు స్లో అయింది మనోడు, బాగా స్లో అయింది, బాగా స్లో అయింది, చాలా స్లో. నేను చెప్పలే, ఏకదమ్ చేసిండు. ఓకే, మేనేజ్ చేయి, రేస్ని మేనేజ్ చేయి, పర్ఫెక్ట్ మేనేజ్ చేయి. Good good. Agniveer students అడ్మిషన్లు చేసుకోండి అమ్మా, లేట్ చేయకండి, అడ్మిషన్లు చేసుకోండి. అడ్మిషన్ ఫీజు సపరేట్ ఏమి ఉండదు. హాస్టల్ ఫీజులోకి వెళ్ళి ఒక 2000 రూపాయలు అడ్వాన్స్ కట్టుకొని అడ్మిషన్ చేసుకోండి. ఫోన్పే నుంచి కొట్టుకొని మీ స్క్రీన్ షాట్ నాకు పెడితే ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ మీరు ఏ డిస్టిక్, మీ పేరు, మీరు ప్రిపరేషన్ దేనికి అవుతున్నారు అనేది పెట్టండి. ఆంధ్ర పోలీస్, ఇప్పుడు ఆంధ్ర పోలీస్ ఏదైతే కానిస్టేబుల్ ఉందో, ఈవెంట్స్ ఉన్నాయో దానికి ఎవరైనా ఎక్కువ అత్యధికంగా మెరిట్ కావాలనుకుంటే కూడా మీరు తీసుకోవచ్చు. మెరిట్ కావాలంటే కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి, ఇక్కడికి వచ్చి చేసుకోవాలనుకుంటే మాత్రం 100కి 200% చేసుకోవచ్చు, రావచ్చు, నో ప్రాబ్లం. ఇంకా చూడొచ్చు, మనకు బిగినర్ కాబట్టి సో రేస్ ఇట్లానే ఉంటుంది. ఒక 10 రోజులు అయితే వర్కౌట్స్ అంటే ఏంది, ఎండూరెన్స్ అంటే ఏంది, బ్రీతింగ్ కంట్రోల్, ఎండూరెన్స్ చేస్తూ చేస్తూ చేస్తూనే బ్రీతింగ్ కంట్రోల్ అవుతుంది. ఇట్లానే కాదు, మీరు చూడొచ్చు, పొద్దు పొద్దుగాల మనం పెట్టినాము, 6 గంటల లోపే స్టార్ట్ చేసినాము. ఈరోజు ఏంటంటే మనము 5:30కే వచ్చేసినాం, కానీ 5:30కి వచ్చేసి ట్రయల్ పెడదాం అనుకున్నా కానీ సో మీకు వీడియో చూపించాలన్నట్టు, మీ ముందరకు తీసుకురావాలన్నట్టు నేను దీనికోసం కొద్దిసేపు వెయిటింగ్ చేసినాం అన్నట్టుగా, కొద్దిగా వెలుతురు కోసం వెయిటింగ్ చేసినాం. చలో చలో, గుడ్. మౌత్ ఓపెన్ చేసుకో, ఏం కాదు. ఏక్ బార్ హట్ కరు. అది అట్లా కొడితే ఏంటంటే మన లోపల మనకు ఒక ఆత్మవిశ్వాసము, తర్వాత ఒక ధైర్యము మనకు ఏర్పడుతుంది. ఇంకొకటి ఏంటంటే మనల్ని ఎవ్వరు మోటివేట్ చేయరు, మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి, మనల్ని మనమే అది చేసుకోవాలన్నట్టు. సో దానికోసం నేను చెప్పేది ఏంటంటే, సో ఇట్లా అప్పుడప్పుడు కొద్దిగా మనల్ని మనము ధైర్యపరచుకోవడానికి కొన్ని సంఘటనలు చేస్తూ ఉండాలన్నట్టు, అంతే.
చలో చలో, గుడ్ గుడ్. అరే, అంత వైట్ చేసినావా? ఎంత వైట్ చేసినావురా? అంత వైట్ చేస్తావురా? ఎంతసేపు మబ్బు ఉన్నది కదా, అంత వైట్ చేయొద్దు, మొత్తం పగిలిపోతుంది. మబ్బున్న చూపియాలి అందులోనే. సిక్స్ గందనే పెట్టుకోవాలి. అంత వైట్ చేస్తే ఏం లాభం? వ్యూవర్స్ మనోళ్ళు చూసేటోళ్ళకి కూడా వీడియో అది పర్ఫెక్ట్ అనిపించదు. చలో, గుడ్ గుడ్. మేనేజ్ చేయి, మేనేజ్ చేయి, మెయింటైన్ చేయి, ఏం కాదు. నీకు అయ్యేంత వరకు మెయింటైన్ చేయి, ఎంతనైనా రాని. 15 రోజుల తర్వాత మళ్ళీ చూసుకుందాం. వీడికెళ్ళి వర్కౌట్లు స్టార్ట్ అవుతాయి. చలో చలో, గుడ్ గుడ్, శబాష్. చూస్తున్నారు కదా మీరు, ఇండియన్ ఆర్మీకి ప్రిపరేషన్ అయ్యేటోళ్ళు, నేను ఒకటే చెప్తున్నా, నేను చెప్పేది ఒకటే, మీ అందరికీ పులప్స్ కావాలి, తర్వాత డిప్స్ కొట్టాలి, తర్వాత నెక్స్ట్ మీరు 1600 meters merit కొట్టాలి. అన్ని మెరిట్లో కొడితేనే జాబ్ కన్ఫర్మ్ అవుతుంది. మీరు ఏ తక్కువ కొట్టినా బీ బోర్డులో కొడితే ఏదో జాబ్ వస్తుంది అనుకుంటున్నారు. బీ బోర్డులో కొట్టకూడదు అని 100 సార్లు చెప్పినా నేను. గుడ్ గుడ్, శబాష్. మంచిగా మౌత్తో తీసుకో, హ్యాండ్స్ మంచిగా పర్ఫెక్ట్ పెట్టుకో, హిప్ వరకు ఉండాలి, స్ట్రేట్ ఫార్వర్డ్. పర్లేదు, యాక్షన్ అయితే మంచిగానే ఉంది, సో సెట్ చేసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. ఇక దగ్గరకు వచ్చింది మనకు, ఓన్లీ 200 మీటర్స్ ఉంది ఇక. అవాడ కనిపిస్తున్న రూమ్, రూమ్ అవతల ఫినిషింగ్. చలో చలో, గుడ్ గుడ్. మనం జర ముందరకు పోదాం, ముందరకు పోయి టైమింగ్ తీద్దాం. ఓకే, చలో చలో, గుడ్. 7:14, 7:15, 7:16. ఓకే, 7:16. టైం కూడా ఈరోజు ఆపేసిన, 7:17 దగ్గర ఆపేసిన. 7:16 తమ్ముడు, అర్థమవుతుందా? చూసిర్రు కదా, 7 నిమిషాల 16 సెకండ్లు చేసిండు, 7 నిమిషాల 16 సెకండ్లు చేసిండు. మీకు ఇట్లా టైమింగ్ పడుతున్నట్లయితే అంత ఈజీ కాదు. 5 నిమిషాలు 5 సెకండ్లు 5 నిమిషాలు చేయాలంటే అంత ఈజీ కాదు. తొందరగా అందుకోసమే అగ్నివీర్ అడ్మిషన్స్ మీరు చేసుకోవాలి, అడ్మిషన్స్ చేసుకోండి. అనవసరంగా టైం వృధా చేయకండి, అసలు వేస్ట్ చేయకండి టైం. నేను చెప్పేది ఒకటే, బరాబర్ చెప్పేది ఏంటంటే నేను ఈచ్ పర్సన్ మీద ఫోకస్ చేసి, ఇగో ఇప్పుడు మనోడు ఒకడు వచ్చిండు, వీనికి ట్రయల్ పెట్టినా వీని ట్రయల్ నేను చూపిస్తా. అందుకోసమే ప్రతి ఒక్కరి మీద ఫోకస్ చేస్తా కాబట్టి తక్కువ మంది ఉంటారు మన దగ్గర కాబట్టి. సో మనం సింపుల్గా మనము అందరినీ క్యారీ చేసుకొని పర్ఫార్మెన్స్ వచ్చేటట్టు చూస్తాం అన్నట్టు. ఇక పర్ఫార్మెన్స్ లేకపోతే వేస్ట్ మీకు. ఈ 2 మంత్స్ కూడా ప్రిపరేషన్ కాకపోతే తెలంగాణ వాళ్ళకు ఒక 2 మంత్స్ ఉంటుంది దగ్గర దగ్గర, తర్వాత ఆంధ్ర వాళ్ళకి ఒక 1.5, 45 రోజులు అనుకోండి, గంతే తేడా. 5-10 రోజులు తేడాతోనే ర్యాలీ కండక్ట్ చేస్తారు. ఆడికెళ్ళి వాళ్ళకు 45 డేస్, వీళ్ళకు 2 మంత్స్. ఇంకా ఇది కూడా మీరు చేసుకోకపోయారనుకో ఇంకా టైం మొత్తం వృధా, వేస్ట్. బాగా గుర్తుపెట్టుకోండి, రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం, హైదరాబాద్ నుంచి వస్తే కనుక మీరు అఫ్జల్గంజ్లో డైరెక్ట్ కేశంపేట బస్సులు ఉంటాయి, అక్కడ నుంచి మీరు రావచ్చు. 9133633868 నెంబర్కి కాల్ చేసి మీరు 100% మీరు రావచ్చు. మంచిగా మీ డ్రీమ్స్ని మీరు అచీవ్ కావచ్చు. నేను ఒకటే చెప్తున్నా, ఇక మీరు అర్థం చేసుకోండి. Thank you very much, love you అందరికీ. అందరు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కూడా కొట్టాలి. మన వీడియోస్ ముందరికి పాస్ కావాలంటే మన వీడియోస్ ఎవరెవరికైతే ఉపయోగపడుతున్నాయో వారు ఒక మంచి లైక్ కొట్టండి, ఒక కామెంట్ హార్ట్ సింబల్ పెట్టండి. తర్వాత నెక్స్ట్ నచ్చకపోతే కూడా ఏదైనా పెట్టుండి, నార్మల్గా నాకు నచ్చలే అని పెట్టండి. సో తర్వాత సబ్స్క్రైబ్ కూడా ఛానల్ చేసుకొని ఒక 10 మందికి షేర్ చేయండి. Thank you very much, love you అందరికీ. అండ్ జై జవాన్, జై కిసాన్.